హాయ్ ఫ్రెండ్స్, ఇది సిరాకు. సిరాకు తాలింపు చేద్దాం ఇప్పుడు మనము. సిరాకును ఒక పెద్ద గిన్నె తీసుకొని ఎక్కువ నీటిలో బాగా దేవాలి. 2 సార్లు 3 సార్లు దేవి ఒక గిన్నె తీసుకొని అంతా ఒక గిన్నెలోకి పెట్టాలి. గిన్నెలోకి పెట్టిన తర్వాత దాంట్లో ఒక చెంబు నీళ్ళు పోసి ఉప్పు వేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టాలి. తర్వాత ఉడికిన తర్వాత కొద్దిసేపే ఉడకనివ్వండి, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోతుంది తొందరగా ఇది. తర్వాత ఒక బక్కల గిన్నె తీసుకొని దాని మీద ఒక క్లాత్ పరుచుకొని ఈ ఉడకబెట్టిన ఆకంతా దాంట్లోకి వేసేయాలి. ఎందుకంటే చేత్తో అయినా పిండొచ్చు అనుకుంటారు, కానీ చేత్తో పిండితే మెత్తగా అయిపోతుంది. కాబట్టి క్లాత్ వేసి క్లాత్ అంతా దగ్గరికి తీసుకొని పిండితే నీట్గా వస్తుంది. తర్వాత ఈ పిండిన ఆకును మళ్ళీ గిన్నెలోకి వేయాలి. గిన్నెలోకి వేసిన తర్వాత అంతా విడదీసుకోవాలి. విడదీసిన తర్వాత కళాయి పెట్టి కళాయిలో ఒక గంటె నూనె వేయాలి.
నీ లోపు చెప్పి సరిపోతుంది. పెట్టుకో.
అందులో ఎర్రగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, శనగబ్యాళ్ళు వేసి బాగా ఏగనిచ్చి కొబ్బరి పొడి వేయాలి. కొబ్బరి పొడి వేయనిచ్చి ఆ తర్వాత ఆకు వేసి బాగా ఏగనివ్వాలి. సిరాకు తాలింపు రెడీ.